స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీపరంగా బిసిలకు నలభై రెండు శాతం రిజర్వేషను ఇస్తామని హామీ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఎన్నికల నోటిఫికేషన్ వెలువడగానే మాట తప్పిందని బిసి జాయింట్ యాక్షన్ కమిటీ జిల్లా చైర్మన్ దాసరి ఉషా మండిపడ్డారు. బుధవారం పెద్దపల్లి బస్టాండ్ వద్దగల అంబేద్కర్ విగ్రహం ఎదుట ప్రభుత్వ దిష్టిబొమ్మను దహనం చేసి కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఉషా మాట్లాడుతూ బిసిలకు రాజ్యాంగపరంగా దక్కాల్సిన నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం పార్టీలతో సంబంధం లేకుండా మద్దతు లభించిందన్నారు. అయినా న్యాయపర చిక్కులను సాకుగా చూపుతూ బిసి రిజర్వేషన్లను అగ్రవర్ణాలు ఆపుతున్నాయని దుయ్యబట్టారు. జీవో తొమ్మిది రద్దు చేసి కొత్త జీవోను ప్రకటించడం కాంగ్రెస్ పార్టీ కుటిలనీతికి అద్దం పడుతున్నదని ఆగ్రహం వ్యక్తం చేశారు. నలభై రెండు శాతం రిజర్వేషన్లు జనాభాపరంగా బిసీలకు హక్కుగా దక్కాల్సినవని, అవి పాలకులు వేసే భిక్షంకాదని స్పష్టం చేశారు. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ప్రతి బిసి తీవ్రంగా ప్రతిఘటించాలని ఉషా పిలుపునిచ్చారు. ప్రతి ఇంటి నుండి ఒక బిసియోధుడు బయటకు వచ్చి సత్తాచాటాలని ఆమె.
మరి నేడు మన తెలంగాణ రాష్ట్రంలో నలభై రెండు శాతం లోకల్ బాడీ ఎన్నికల్లో బీసీలకి రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి జీవో నైన్ ని తీసుకొని వచ్చి మరి నేడు అది సాధ్యమైతలేదు అని చెప్పేసి మళ్ళా బీసీలకు అన్యాయం చేసే విధంగా జియో ఫార్టీ సిక్స్ ని తీసుకొని రావడం జరిగింది. మరి నేటి జియో ఫార్టీ సిక్స్ లో స్థానిక సంస్థల్లో ఎలాంటి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ బీసీలకి రావట్లే. ఏమన్నా అంటే ప్రభుత్వం ఏమంటుంది, కాంగ్రెస్ పార్టీ పార్టీల వారీగా ఇచ్చుకుందాము అని అంటుంది. మీరేంది మాకు వేసే భిక్షమా? మేమేమైనా భిక్షం ఎత్తుకుంటున్నామా ఎత్తుకుంటున్నామా? మేము మాకు చట్టబద్ధంగా మాకు ఇవ్వండి, మాకు రావాల్సిన వాటా మాకు ఇవ్వండి అని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. మరి నేడు మీరు తీసుకున్న నిర్ణయానికి మేమందరం కూడా బీసీ జేఏసీని ఏర్పాటు చేసుకున్న తర్వాత మన పెద్దపల్లి జిల్లాలో మరి నేడు రాజ్యాంగ రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసినటువంటి దినోత్సవం సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం ముందే మరి నేడు ఈ ప్రభుత్వాలని, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాల దిష్టి బొమ్మని దానం చేయడం జరిగింది. మరి ముందున్న రోజుల్లో ఇంకా విపరీతమైన బీసీ ఆందోళనలు చేస్తాం. కాబట్టి నేటికైనా ఒక డెమోక్రటిక్ పాలనలో, ఒక ప్రజాస్వామ్య పాలనలో అసలు ప్రజలకు ఏం కావాలో కోరుకుంటున్నామో అడిగి విని తెలుసుకొని అది అమలు చేస్తామని చెప్పేసి ఎన్నికల ముందు హామీ కాదు, గెలి ఓట్లు వేసుకొని గెలిచిన తర్వాత అది ఏ విధంగా అమల్లోకి రావాలో చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి తెలియజేస్తున్నాం.